ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగానికి అర్హత సంపాదించారో వారి యొక్క సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ అనేటువంటిది కృష్ణా జిల్లాకి ఎంపికైనటువంటి అభ్యర్థులు ఇరవై రెండు, ఇరవై మూడో తేదీల్లో ఇక్కడ మన D P O, district police office, S P ఆఫీస్కి వచ్చి వాళ్ళ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే విజయవాడ సిటీకి అలాట్ అయ్యి విజయవాడ సిటీకి ఎంపికైనటువంటి వాళ్ళు ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో జిల్లా పోలీసు కార్యాలయం మచిలీపట్నం, ఇక్కడే, అది కూడా ఇక్కడే ఉదయం ఏడు గంటల నుంచి వెరిఫికేషన్ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వారికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా, అంటే వాళ్ళు విద్యా విద్య అభ్యసించినటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్స్ మాత్రమే తీసుకురావాలి. డూప్లికేట్స్ అనేటువంటివి మేము యాక్సెప్ట్ చేయము. అంతేకాకుండా ఏవైనా సరే జిరాక్స్ కాపీసు ఉంచినట్లయితే, అంటే ఒరిజినల్తో పాటు జిరాక్స్ కాపీస్ మూడు సెట్లు గెజెటెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేసి తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే stage one, stage two, stage three applications ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవి కూడా వారితో పాటు అటెస్టేషన్ ఫార్మాట్లో తీసుకురావాలి. అంతేకాకుండా మూడు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రీసెంట్గా తీయించుకునేవి కూడా కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ తీసుకురావాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ దీనికి సంబంధించి ఏమేమి తీసుకురావాలి సర్టిఫికెట్స్ అనేటువంటి ఏదైనా డౌట్స్ ఉంటే nine three nine eight one two eight nine six nine Manoj అని ఉంటారు, అతన్ని అతని ద్వారా తెలుసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఈ నెంబర్ చెప్తున్నాను, nine three nine eight one two eight nine six nine ఈ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇది వాళ్ళకి ఇచ్చినటువంటి డేట్స్లో మాత్రమే రావాల్సి ఉంటుంది. కాబట్టి గడువు దాటిన తర్వాత వాళ్ళ అటెస్టేషన్ కానీ లేదా ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కానీ వస్తే కూడా అనుమతించబడదని అందరు కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.